Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకైతే కనుక ఇప్పుడే అందిన వార్త ఏంటంటే రేషన్ కార్డు గురించి మే 1 తారీఖు నుంచి కూడా, అంటే మే నెలలోని మనకి కొన్ని రూల్స్ అయితే కనుక రాబోతున్నాయండి. ఆ రూల్స్ ప్రకారం మన రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరూ కూడా కొంచెం అలర్ట్ అవ్వాలి. అది ఏంటంటే కనుక కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన రేషన్ కార్డు గురించి ఆ కొత్త రూల్స్ ఏంటో మరి ఇప్పుడు తెలుసుకుందామా అండి. అయితే కనుక చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఒక లైక్ ఇచ్చారనుకోండి మాకెంతో సపోర్టింగ్గా ఉంటుందన్నమాట. అయితే ఈ రేషన్ కార్డు గురించి మనం తెలుసుకోవాలంటే ప్రతి నెల మనకి ఏంటంటే మంత్ స్టార్ట్ అవుతుంది అంటే, ఒక నెల ప్రారంభం అవుతుంది అంటే కనుక చాలా అంశాల్లోని మార్పులు చోటు చేసుకుంటాయన్నమాట అండి. అలాగే కొత్త కొత్త రూల్స్ కూడా వస్తుంటాయన్నమాట. మెయిన్ వచ్చేది ఏంటంటే బ్యాంకింగ్స్లో వస్తుంటుంది. అంటే బ్యాంకులో చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మారుతుంటాయి. అలాగే చమురులోని, అలాగే ఆర్థిక సంస్థల్లోని, అలాగే గ్యాస్ గురించి అలా చాలా మార్పులు చేర్పులు వస్తూ ఉంటాయన్నమాట అండి. కానీ అయితే కనుక కొన్నిసార్లు సామాన్యులకి సంబంధించిన విషయాల్లోని కొన్ని మార్పులు వస్తుంటాయన్నమాట. ఈ క్రమంలోని రేషన్ కార్డులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వము మనకి కీలక అలర్ట్ జారీ చేసిందండి. అది మే 1వ తారీఖు నుంచి, అంటే మే నెలలో అనమాట అండి. మే నెల నుంచి కూడా ఈ కొత్త నిబంధనలు అమల్లోకి రానున్నట్లు తెలుస్తుంది అన్నమాట. సాధారణంగా మన దేశంలో ఆర్థికంగా వెనుకబడి దారిద్ర్య రేఖకు దిగువన, అంటే BPL అండి, బిలో ప్రావర్టీ లైన్ అన్నమాట. అంటే తక్కువ ఇన్కమ్ ఉన్న కుటుంబాలకు ఆహార భద్రత కల్పించడం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రేషన్ కార్డులను జారీ చేస్తున్నాయన్నమాట. వీటి ద్వారా అర్హులైన పేదలకు రేషన్ దుకాణాల్లో బియ్యం, పప్పు, గోధుమలు ఉచితంగా లేదా చాలా తక్కువ ధరలకు ఇవ్వటం అయితే జరుగుతుంది అన్నమాట అండి. ఇక లాక్డౌన్ సమయంలో ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు ఉచిత రేషన్ పంపిణీని కూడా ఇవ్వడం అయితే జరిగిందండి. ఇక తెలుగు రాష్ట్రాల్లో అమలవుతున్న అనేక సంక్షేమ పథకాలకు రేషన్ కార్డుని తప్పనిసరి చేశారండి. మరీ ముఖ్యంగా ఆరోగ్యశ్రీ కింద ఉచిత వైద్యం పొందాలంటే రేషన్ కార్డు ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇక ఏపీలో రేషన్ కార్డుల మంజూరు నిరంతర ప్రక్రియగా మార్చింది మన ప్రభుత్వము. అయితే కనుక ఇది ఇలా ఉంటే ఇప్పటికే రేషన్ కార్డు పొందిన వాళ్ళలో చాలామంది అర్హత లేని వాళ్ళు ఉన్నారు, అంటే అనర్హులు ఉన్నట్లుగా గుర్తించారు అధికారులు. అర్హులతో పోలిస్తే ఆర్థిక స్తోమత ఉన్నవారు, ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నవారు ఈ ప్రయోజనాన్ని ఎక్కువగా పొందుతున్నట్లు వెలుగులోకి వచ్చింది. దీనిపై స్పందించిన కేంద్ర ప్రభుత్వము అయితే ప్రభుత్వం ఆహార శాఖ ద్వారా అలాంటి వ్యక్తులను పథకం నుంచి అనర్హులుగా ప్రకటించేందుకు మే 1వ తారీఖు నుంచి ఈ నిబంధనలు అమల్లోకి రానున్నాయండి. అయితే కనుక ఈ నిబంధనల ప్రకారం అర్హత లేకున్నా రేషన్ తీసుకుంటున్న వారు, అక్రమంగా రేషన్ కార్డును పొందిన వారిపై చర్యలు తీసుకుంటామన్నారు. అలాగే రేషన్ డిపోల్లోనే అక్రమంగా విక్రయించే వారిపై కూడా చర్యలు తీసుకోబోతున్నారు. మనకి ఈ రెండు నిబంధనలు కూడా మనకి మే నెలలోని అమల్లోకి రాబోతున్నాయండి. సో అలాగే కొత్త రేషన్ కార్డులకు మీరు ఎవరైతే అప్లై చేసుకున్నారో అవన్నీ కూడా ఇప్పుడు అధికారులు పరిశీలిస్తున్నారు. వీటిని జూన్ 2వ వారంలోని అంటే సెలెక్ట్ అయిన జాబితాను వెబ్సైట్లో పెట్టనున్నారన్నమాట. సో మరి ఇదండి మనకి మనం రేషన్ కార్డు గురించి కేంద్రం నుంచి వచ్చిన మనకి కొత్త నిబంధనలు మాటండి. తస్మా జాగ్రత్త అండి.
సో ఇలాంటి ముఖ్యమైన విషయాలు తెలుసుకోవాలంటే మరి చూస్తూనే ఉండండి Meeseva madam ఛానల్ని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరికీ పంపించండి, ఒక్క లైక్ ఇవ్వండి.